ప్రతి అడుగు ప్రజల వైపు చూస్తూనే ఉండండి Varahi ninety nine T V channel.
C M Chandrababu అరకులో పర్యటన. అరకులోయ మండల కేంద్రంలోని ఈ నెల ముప్పై, ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి అరకు ఉత్సవాల్లో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అరకులో పర్యటించనున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన గిరిజనులతో మమేకమై అరకు ఉత్సవాలను ప్రారంభోత్సవం చేయనున్నారని అల్లూరి జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ చలి ఉత్సవాలు గత సంవత్సరం కంటే వైభవంగా నిర్వహిస్తున్న దృశ్యాలు అనంతరం జిల్లా ఎస్పీ, డీఎస్పీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున పోలీస్ బలగాలతో భద్రతా చర్యలు చేపట్టారు.
అరకు ఫెస్ట్ ఇరవై ఇరవై ఆరు లాస్ట్ ఇయర్ మనం ఆ, చలి అరకు ఫెస్టివల్ని సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఈ సంవత్సరము దానికంటే మెరుగ్గా చేయడానికి కోసము ఆ, మన రాష్ట్ర ప్రభుత్వము ఆ, ఇది అరకు ఫెస్టివల్ని ఒక ప్ర- ప్రతిష్టాత్మక ఒక ఫెస్టివల్గా, స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేసేసి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి ఇరవై తొమ్మిది జనవరి నుండి ఒకటి ఫిబ్రవరి దాకా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇరవై తొమ్మిది ఫిబ్రవరి అంటే ఎల్లుండి గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఈ కార్యక్రమం ఇనాగ్రేషన్స్కి రావడం జరిగింది. ఇది చాలా చాలా ఒక ఆనందదాయకం. ఆ, ఎందుకంటే అరకు ప్రాంతము అభివృద్ధి, టూరిజం సంబంధపడిన అభివృద్ధిలో ముఖ్యమంత్రి గారు ఆ, ఉంటున్న చూపించిన ఈ చొరవలు చాలా చాలా ఆ, సంతోషం. ఇక్కడ ఉంటున్న ట్రైబల్స్ అందరూ కూడా ఆ, దీని ద్వారా ఆ, ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటారు. ఆ, ఇరవై తొమ్మిది మార్నింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి వారు ఆ, ఇక్కడ కొత్త వలసలో ల్యాండ్ అయ్యి ఇక్కడ మీటింగ్ మన ఆ, డిగ్రీ కాలేజ్లో, రవల్గూడ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో మెయిన్ ఈవెంట్ స్టార్ట్ స్టార్ట్ చేస్తారు. దాంట్లో ఫస్ట్ ఇక్కడ ఉంటున్న క్యారవన్ టూరిజం మన జిల్లాలో ఐదు లొకేషన్స్లో క్యారవన్ పార్క్స్ శాంక్షన్ అవ్వడం జరిగింది. దానికి ఉంటున్న శంకుస్థాపనలు చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఇక్కడ ఉంటున్న అడ్వెంచర్ టూరిజంకి సంబంధపడిన వివిధ యాక్టివిటీస్ అన్ని కూడా ఆయనకి చూపించడం జరుగుతుంది. ముఖ్యంగా పారాగ్లైడింగ్, పారా మోటరింగ్, then మనకు ఉంటున్న స్కూబా డైవింగ్. ఇక ఇక్కడ వైజాగ్లో ఉంటున్న టీం కూడా ఇక్కడ మళ్ళీ ఈ వాటర్ బేస్డ్ స్పోర్ట్స్ ఉంటున్న అడ్వెంచర్ యాక్టివిటీస్ కూడా ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయడానికి ఉంటున్నారు. ఆ విషయాలన్నీ కూడా ఆయనకి ఆ, చూపించడం జరుగుతుంది. ఆ, దాని తర్వాత మన అరకుకి సంబంధపడిన ఆ, మన ట్రైబల్ డిషెస్ని ఒకటి ఆ, మన ఇండియన్ కలినరీ ఇన్స్టిట్యూట్ తిరుపతి వారితో కలిసి ఒక ప్రయత్నం చేయడం జరుగుతుంది. దాంట్లో మన ప్రాంతంలో పండుతున్న మిల్లెట్స్ కానీ వివిధ ధాన్యాల నుండి మన ట్రైబల్ వే ఆఫ్